సిద్ధిపేట జిల్లా కొమురవెల్లి గ్రామంలో కొలువైన మల్లన్న (శివుడి రూపం) ఆలయానికి ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు తరలివస్తారు. అసలు ఈ మల్లన్న కథ ఏమిటి? ఆయన ఎందుకు అంత శక్తివంతమైన దైవంగా పూజలందుకుంటున్నారు? తెలుసుకుందాం. మల్లన్న పరమశివుడి అంశ. ఒకానొక కాలంలో లోకకంటకుడైన మల్లాసురుడు అనే రాక్షసుడు తన అరాచకాలతో భూలోకాన్ని పీడించడం మొదలుపెట్టాడు. మల్లాసురుడి దాడుల వల్ల ప్రజలు, సాధువులు తీవ్ర కష్టాలకు గురయ్యారు. వారి ఆర్తనాదాలు వినిన శివుడు పార్వతీదేవితో కలిసి ఆ రాక్షసుడిని సంహరించి లోకాన్ని రక్షించాలని నిశ్చయించుకున్నాడు. ఈ సంకల్పంతో శివుడు తన వీరశైవ రూపంలో అవతరించాడు. ఈ అవతారమే మల్లేశుడు లేదా మల్లన్న. భూలోకానికి వచ్చిన మల్లన్న నందివాహనంపై ఆసీనుడై తన త్రిశూలం, ఖడ్గం ధరించి మల్లాసురుడితో భీకరమైన యుద్ధం చేశాడు. మల్లన్న తన శౌర్యంతో ఆ రాక్షసుణ్ణి ఓడించి సంహరించాడు. ఈ విజయంతో లోకానికి శాంతి లభించింది. మల్లాసురుడిని వధించిన తర్వాత లోకానికి తాను ఇచ్చిన మాట ప్రకారం భక్తులను కాపాడటానికి మల్లన్న కొమురవెల్లి ప్రాంతంలో కొలువై ఉంటాడు. మల్లన్నను శివలింగ రూపంలో కాకుండా రాతితో చెక్కిన మూర్తి రూపంలో పూజిస్తారు. ఈ విగ్రహం చాలా శక్తివంతమైనదిగా భావిస్తారు. పట్నం మల్లన్నకు మొక్కులు చెల్లించడంలో పట్నం వేయడం అనేది ఒక ముఖ్యమైన ఆచారం. ఇందులో నూనెతో చేసిన రంగులతో మల్లన్న కథ, ఆయన వీరత్వాన్ని నేలపై చిత్రిస్తారు. బోనం భక్తులు తమ కోరికలు నెరవేరిన తర్వాత బోనాలు, పట్నం, గొర్రెలను లేదా కోడిపుంజులను నైవేద్యంగా సమర్పిస్తారు. పోతరాజు పాత్ర జాతర సమయంలో మల్లన్న అనుచరుడైన పోతరాజు పాత్రధారులు తమ వీరత్వాన్ని ప్రదర్శిస్తూ మల్లన్న జాతరకు మరింత శోభను ఇస్తారు.